Hi, hello, welcome to Yummy Rides. ఈరోజు chicken curry మా ఇంట్లో రెగ్యులర్గా ఎలా చేస్తామో అలా chicken గ్రేవీ curry చేస్తాను. అది కొంచెం స్పెషల్గా ఈరోజు నేను pot తీసుకొచ్చాను. బాగున్నాయి పాట్స్లో, మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ వస్తుంది. అందుకని నేను పాట్స్ తెచ్చుకున్నాను. దీంట్లో ట్రై చేద్దాం ఈరోజు. దానికి సూప్ చేసుకొని, అది ఇందులో స్పెషల్ అంటే ఇదే మనకు. ఇది తీసుకున్నాను, పెద్ద సైజుగానే తీసుకున్నాను. ఇందులో అన్ని చేసుకోవచ్చు, పలావులు, చికెన్లు ఏదైనా చేసుకోవచ్చు. మనం ఇప్పటి నుంచి కొన్ని రెసిపీస్ ఇందులో ట్రై చేద్దాము. ముందుగా ఏమేం కావాలో చూపిస్తాను. ఇప్పుడు కావాల్సిన ఏంటో చూద్దాము. Chicken వన్ కేజీ chicken మంచిగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాను. ఆనియన్స్ ఒక నాలుగు ఆనియన్స్, టమాటాలు ఒక మూడు టమాటాలు, పచ్చిమిర్చి ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఇవి చెక్క, లవంగాలు, సాజీరా కొంచెం కొంచెం ఒక నాలుగు లవంగాలు, ఒక చిన్న రెండు ముక్కలు దాల్చిన చెక్క, ఒక టీ స్పూను సాజీరా, గరం మసాలా పొడి ఒక టేబుల్ స్పూను, కొబ్బరి ఎండు కొబ్బరి పొడి చేసి పెట్టుకున్నాను. ఇది ఒక మూడు స్పూన్లు ఉంటుంది. ఇది అంతేనండి. ఆయిల్. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి సింపుల్ గ్రేవీ curry చేసుకుందాము. మరి ఇది స్టార్ట్ చేసి స్టవ్ ఆన్ చేసి ముందుగా మనం ఈ pot పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్, కేజీ chicken కదా, దాన్ని చూసుకొని నాలుగైదు స్పూన్ల ఆయిల్ వేసేసుకుంటున్నా. ఇది వేడే లోపల మనము ఈ ఆనియన్స్ని మిక్సీ పట్టుకొని వద్దాము. మెత్తగా కాకుండా కొంచెం బరకగా. ఇది టమాటాని కట్ చేసి పెట్టుకుందాము. పచ్చిమిర్చి టమాటా కట్ చేసి పెట్టుకుందాము. అలాగే ఆనియన్స్ ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుంటే మన గ్రేవీ మంచిగా ఉంటుంది. లేదంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఒక్కసారి తిప్పారంటే సరిపోతుంది. మనకు ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా సాజీరా, చెక్క, లవంగాలు, ఇవి వేసేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకుందాము. కొంచెం ఇందులోనే మనం పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇవి కూడా కట్ చేసి పెట్టుకుందాం.
ఈ ఉల్లిగడ్డ వేగుతున్నప్పుడే మనం పచ్చిమిర్చి ఒక రెండు మూడు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యే వరకు ఇలా మధ్య మధ్యన కలుపుతూ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం మిగతా యాడ్ చేసుకుందాం. ఇదిగోండి ఉల్లిగడ్డ ఫ్రై అయింది కదా మంచిగా, ఇందులో బ్రౌన్ కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేస్తున్నా. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత chicken వేసుకుందాము. స్లోగా కుక్ అవుతుంది కాబట్టి మంచి టేస్ట్ వస్తుంది. మనం పాతకాలంలో ఇవి ఇవే కదండి మంచి టేస్ట్, హెల్త్ కూడా చాలా మంచిది. ఈ పాట్లలో వండి మంచి కట్టెల పొయ్యి, దీనికి మంచి కాంబినేషన్ కట్టెల పొయ్యి. ఈసారి మనము ఎప్పుడన్నా అవైలబుల్ ఫెసిలిటీ కనుక మనకు కుదిరినట్టయితే అప్పుడు కట్టెల పొయ్యి మీద ట్రై చేద్దాము. ఈ పాట్లో తప్పకుండా మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయింది కదా, ఇందులోకి ఈ కడిగి పెట్టుకున్న చికెన్ని వేసేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకుందాము. అల్లం వెల్లుల్లి వాసన chicken వేయగానే బయటకు వచ్చేస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. కొంచెం ఫస్ట్ టైం యూజ్ చేసే వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా యూజ్ చేయండి. కొంచెం ఒక రెండు మూడు సార్లు చేసినామంటే మనకు అలవాటు అయిపోతుంది. ఇది హెల్త్కి మంచిదంట, అందరూ ఇప్పుడు తీసుకుంటున్నారు, చేస్తున్నారు కదా, మరి మనం కూడా ట్రై చేయాలి కదా. చేసేద్దామా? తీసుకోండి ఇలాంటివి మీకు దగ్గరలో దొరికితే. ఇది కొంచెం ఆయిల్ బయటకు వచ్చి ఉడికే లోపల మనం మూత పెట్టేసుకొని ఇది టమాటా కట్ చేసి పెట్టుకుందాము. ఈ లోపల టమాటా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుందాము. ఇలా చిన్న చిన్నగా కట్ చేస్తే మనకి ఈజీగా మగ్గిపోతాయి టమాటాలు. ఫైవ్ మినిట్స్ అయింది కదా, ఒకసారి చూద్దాము. ఉడికిపోతుందండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఒకసారి కలుపుకుందాము. ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఉప్పు కారాలు అవి వేసేద్దాం.
ఇది వేడెక్కిందంటే ఫాస్ట్గా ఉడికిపోతుంది. kunda కదా, ఇది మట్టిది కదా. ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదా, మూత తీసి చూద్దాము. ఇంకా ఆయిల్ పైకి వస్తుంది కదా. ఇప్పుడు మనం ఇందులో పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా. పసుపు, ఉప్పు ఒకటిన్నర స్పూన్లు వేస్తున్నా, సరిపోతుంది నాకు. ఉప్పు ఎక్కువ అయితే మళ్ళీ ప్రాబ్లం కదా, కొంచెం చూసుకొని వేసుకోండి. మనం పచ్చిమిర్చి వేసినాం కనుక కారం కొంచెం తక్కువ వేద్దాము. మూడు స్పూన్లు వేస్తున్నా. ఇప్పుడు ఒక్కసారి కలుపుకుందాము. గుమ్మ గుమ్మ వేస్తుందండి chicken. కలిపేసినాం కదా. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఉప్పు కారం ఉడికిన తర్వాత ఇందులోకే మనం చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి ఉంది కదా, ఒక మూడు స్పూన్లు అవుతుంది, ఇది వేసేసుకుందాము. ఒక రెండు నిమిషాలు ఆయిల్లో కొబ్బరి పొడి ఉడికితే టేస్ట్ మంచిగా వస్తుంది. అలాగే ఆకులు, బిర్యానీ ఆకులు ఉంటాయి కదండి, ఇవి ఒక రెండు మూడు ఇలాగ ఇచ్చేసేయండి. chicken కి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. కొబ్బరి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా వేసేసుకుందాము. కొబ్బరి పొడి వేసినాం కదా, అది కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయింది. ఇప్పుడు టమాటాను కట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటాని వేసేసుకుందాము. ఒక ఐదు నిమిషాల్లో టమాటా మగ్గిపోతుంది. మంచిగా కలిపి మూత పెట్టేసుకుందాము. ఫైవ్ మినిట్స్ మంచిగా టమాటా ఉడికిపోయింది. ఒకసారి కలుపుకొని ఎంత బాగా ఉడికిందండి మంచిగా. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుందాం. మనకు కొంచెం గ్రేవీ కావాలి కదా, అందుకని కొంచెం వాటర్ వేసేసుకుందాము. వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. మీకు ఎంత గ్రేవీ కావాలో అంత చూసుకొని ఒక హాఫ్ గ్లాస్ అండి, నేను హాఫ్ గ్లాస్ పోసాను. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాము. ఇందులోనే ఇప్పుడు మనం గరం మసాలా పొడి ఒక టీ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకుందాము. అయిపోయింది, పది నిమిషాలు మంచిగా ఉడికింది. ఈ గ్రేవీ అంతా దగ్గరకు వచ్చింది. చూడండి స్మెల్, ఆహా స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇంకా curry మాత్రం ఎలా ఉందో చూడాలి. చాలా అంటే చాలా బాగుంటది. ఎందుకంటే ఈ pot స్పెషల్ అంటే టేస్ట్ మంచిగా టేస్ట్ బాగా వస్తది. ఇది ఇప్పుడు మనం ధనియాల పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఇది ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొత్తిమీర కొత్తిమీర కట్ చేసుకున్నాము, అలాగే కొత్తిమీర వేసేసుకుందాము. ఫైవ్ టెన్ మినిట్స్ అయింది కదా, ఇప్పుడు చూద్దాము రెడీ అయిపోయిందా మన గ్రేవీ curry. సరిపోతుంది ఈ మాత్రం గ్రేవీ. ఇంకా ఆపేద్దాం, స్టవ్ ఆపేద్దాం. ఉడికిపోయింది మంచిగా, chicken కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది. స్టవ్ ఆపేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత దీన్ని మనం టేస్ట్ చూద్దాము. సండే ఇలాంటి curry లేకపోతే సండే అయినట్టు అనిపించదు కదా మనకు. అలాగే ఇలా స్పెషల్గా మనం పాట్లు డిఫరెంట్ డిఫరెంట్ ఇప్పుడు వస్తున్నవన్నీ మనం యూజ్ చేయాలండి. మన కోసం స్పెషల్గా తయారు చేశారు, ఇవన్నీ యూజ్ చేయండి, హెల్త్కి చాలా మంచిది. ఇంకా నార్మల్ వన్వి ప్యాన్లు ఈ నాన్ స్టిక్వి పక్కన పెట్టి ఇలాంటివి తెచ్చుకొని స్టార్ట్ చేయండి మీరు కూడా.
ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా, మనం ఆపేసి ఇప్పుడు curry మనం టేస్ట్ చూద్దాము. నేను అన్నం పెట్టుకొని రెడీగా ఉన్నాను. వేడి వేడి chicken, pot chicken, kunda biryani లాగా kunda chicken అండి. మరి టేస్ట్ చూసేద్దామా? వేడి వేడి chicken అన్నం, అన్నంతో కాదు పూరి చపాతీ అన్నీ. ఇంకా నేను దీన్ని చూసి పూరి చేసుకుందాం అనుకున్న టైం లేక నేను ఆగలేకపోతున్నా, ఎప్పుడెప్పుడు టేస్ట్ చూడాలని. ఈరోజైతే ఇలాగే తినేస్తాను. ఇంకోసారికి మీకు మంచిగా పూరి chicken చూపిస్తాను. చాలా వేడిగా ఉంది, బాగుందండి, అన్నీ పర్ఫెక్ట్గా మంచి టేస్ట్ వచ్చింది. మనం రోజు ప్యాన్లలో అట్లా చేసేదానికంటే ఇలా pot లో చేసింది చాలా టేస్ట్ వచ్చింది. ట్రై చేయండి, మంచి టేస్ట్ ఉంది. మిస్ అవ్వకండి, అస్సలు మిస్ అవ్వకండి. చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. రెగ్యులర్గా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి, చూడండి. మీరు ట్రై చేస్తూ ఉండండి, నాకు కామెంట్స్ పెట్టండి ఎలా ఉందో. మరి మంచి ఇంకో మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను ఇలా తింటూ ఉంటాను, మీరు చూసేసి తొందరగా వీడియో చూసేసి ట్రై చేయండి. పీస్ చూడండి ఎంత మంచిగా సాఫ్ట్గా అయింది. దీంట్లో మంచిగా ఉడకడం కూడా మంచి సాఫ్ట్గా అవుతుంది పీసు. పాతకాలమే మళ్ళీ మన ముందుకు వచ్చాయి. హెల్త్ కదండి, హెల్త్కి హెల్తీ వాటిని మనం యూజ్ చేయాలి. నేను తినేస్తున్నాను, మీరు చేసుకొని తినండి. మరి ఉంటానండి, బాయ్.